ఇటీవలే Sai Dharam Tej ను కాస్త సాయి దుర్గ తేజ్ గా మార్చుకున్నాడు మెగా అల్లుడు. ఇక ఇప్పుడు అదే పేరుతో భారీ ప్రాజెక్ట్ ను లైన్ లో పెట్టాడు. దీంతో మరో సినిమాను ఆపేసినట్లేనని ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మెగా మేనల్లుడు Sai Dharam Tej చివరిగా బ్రో సినిమాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో కలిసి ప్రేక్షకులను అలరించాడు. అంతకుముందు విరూపాక్ష సినిమాతో సాలిడ్ హిట్ కొట్టి వంద కోట్ల క్లబ్ లో చేరాడు. యాక్సిడెంట్ అయిన తర్వాత తేజ్ ఈ రెండు సినిమాలతో మంచి విజయాలను అందుకున్నాడు. అయితే నెక్స్ట్ ప్రాజెక్ట్ విషయంలో మాత్రం కాస్త గ్యాప్ తీసుకున్నాడు. ఇప్పటికే గాంజా శంకర్ అనే సినిమా అనౌన్స్ చేశాడు. సంపత్ నంది డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా టైటిల్ కాంట్రవర్సీకి కారణమైంది. దీంతో కొన్ని కారణాల వల్ల ప్రాజెక్ట్ ఆగిపోయినట్లుగా కూడా వార్తలు వచ్చాయి. తేజ్ కూడా గాంజా శంకర్ పై క్లారిటీ ఇవ్వడం లేదు. ఇక ఇప్పుడు మరో కొత్త సినిమాకు రెడీ అవుతూ ఉండటంతో గాంజా శంకర్ అటకెక్కినట్లేనని చెప్తున్నారు. ఇటీవల సాయి దుర్గ తేజ్ గా పేరు మార్చుకున్న తేజ్ ఇప్పుడు హనుమాన్ నిర్మాత నిరంజన్ రెడ్డితో ఓ సినిమా చేయబోతున్నాడు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ పతాకంపై తెరకెక్కే ఈ సినిమాతో రాకేష్ అనే దర్శకుడు ఇంట్రడ్యూస్ కాబోతున్నాడు. ఇప్పటికే స్క్రిప్ట్ లాక్ చేసి త్వరలోనే ఈ సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్లడానికి రెడీ అవుతున్నారు. ఈ మూవీ పంతొమ్మిది వందల నలభై కాలంలో పీరియాడిక్ బ్యాక్ డ్రాప్ లో భారీ బడ్జెట్ తో రూపొందుతుందని సమాచారం. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేసిన మేకర్స్ జూలైలో రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారట. మరి సాయి దుర్గ తేజ్ ఈసారి ఎలాంటి విజయాన్ని అందుకుంటాడో చూడాలి.